హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ రోజు మన వీడియోలో బెస్ట్ ప్యాకింగ్ జాబ్ గురించి తెలుసుకోబోతున్నాం ఈ జాబ్ చేయడానికి మీరు బయటకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు హ్యాపీగా ఇంట్లో కూర్చుని నలభై ఐదు వేల వరకు సంపాదించవచ్చు చాలా మంది ఉద్యోగులు లేని కారణంగా బాధపడుతూ ఉంటారు అలాంటి వారికి ఇది ఒక గొప్ప అవకాశం అసలు ఈ జాబ్లో ఏం పని చేయాలి ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు మీకు అందించాం సో స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి ఈ జాబ్లో మీరు చిన్నపిల్లలు తినే క్యాండీస్ ప్యాక్ చేయాల్సి ఉంటుంది ఆడవారు మగవారు ఇంట్లో ఖాళీగా ఉండే పెద్దవాళ్ళు ఈ జాబ్ అయితే చాలా తేలిక చేసుకోవచ్చు ఏ కంపెనీలో జాబ్ చేస్తామో ఆ కంపెనీ వల్లే పూర్తి మెటీరియల్ను పంపిస్తారు మీరు ఈ ప్యాకింగ్ కావాల్సిన డబ్బాలు టైప్ మిషన్ అన్నీ కూడా మీకు ఇస్తారు ఆ మెటీరియల్స్ మీకు ఇచ్చి ఇంత టైంలో చేయాలి అని చెప్తారు వారు ఇచ్చిన టైంలో మీరు ఇవి ప్యాకింగ్ చేసి పెట్టాలి ఈ జాబ్స్ని స్టూడెంట్స్ కూడా పార్ట్ టైమ్గా చేసుకోవచ్చు ఈ జాబ్లో శాలరీ నెలకు నలభై ఐదు వేలు ఇవ్వడం జరుగుతోంది ప్రతి నెల శాలరీ మీ బ్యాంక్ అకౌంట్లో చేరుతుంది రకరకాల ను మీ ఇంటి వద్దకు పంపిస్తారు మనం వాటిని డబ్బాలలో ప్యాక్ చేయాల్సి ఉంటుంది ఈ ని మీరు నీట్గా ప్యాక్ చేసి పెట్టాలి ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేవు ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా కూడా ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి కంపెనీ వాళ్ళే మీ ఇంటి వద్దకు మెటీరియల్ని పంపిస్తారు ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్ ఓపెన్ చేసి తెలుగు కౌంట్ డౌన్ అన్సెట్ చేస్తే మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు వస్తాయి అప్లికేషన్ ఫామ్లో మీకు సంబంధించిన వివరాలు ఫిల్ చేసి సబ్మిట్ చేయండి చేసిన తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి మీకు కాల్ అయితే వస్తుంది ఎవరికి కూడా ఎటువంటి ఏటీఎం పిన్ లాంటివి చెప్పొద్దు ఎందుకంటే కంపెనీ ఎప్పుడు కూడా ఏటీఎం పిన్ ఓటీపీ లాంటివి అడగదు లేట్ ఎందుకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్